జయశంకర్ భూపాలపల్లి జిల్లా పలిమల మండల కేంద్రంలోని కేజీబీవీ పాఠశాలను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాల ఆవరణను పరిశీలించారు. పాఠశాలలో పెండింగ్ ఉన్న మరమ్మతులను పూర్తి చేయాలని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. విద్యార్థులకు తరచూ ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలని సూచించారు. విద్యార్థులు రెండు వందల ఇరవై మంది ఉన్నారని, అదనపు మరుగుదొడ్లు మంజూరు చేయాలని ఎస్ఓ మహేశ్వరి విజ్ఞప్తి చేయగా మంజూరు చేస్తానని, మాస్క్ లైట్లు ఏర్పాటు చేయాలని, దోమల వ్యాప్తి జరగకుండా పరిసరాలు శుభ్రంగా ఉండాలని, మెనూ ప్రకారం విద్యార్థులకు ఆహారం అందించాలని సూచించారు.
పైకి
Two hectares sir, two hectares land police
Two hectares.
దాని వెనక కూడా విశాఖపట్నం ఉన్నది సార్.
station.
అక్కడ హాస్పిటల్, అది హాస్పిటల్ సార్.
ఓకే, సో వెనక మీ ఏం ప్లాన్ ఉంది? ఇది ఈ బిల్డింగ్ వెనక ఇంట్లో
ఏం లేదు, ఏం లేదు సార్, ఏం లేదు.
ఏం లేదు సార్.
ఏం లేదు. ఏం చేస్తారు ఇక్కడ?
ఇన్ ఫ్యూచర్లో అంటే quarters sir, police quarters, police quarters sir.
Quarters, police quarters. Rapid diagnostics test. Any cases any malaria cases మన మండలంలో ఈ మంత్లో? జనవరి జనవరి నుంచి ఏం లేదు. ఏ క్లాస్? థర్డ్ క్లాస్. బ్యాగ్లో ఏముంది? బుక్స్ ఉన్నాయా? థర్టీలో మీ బుక్ ఇది? మీదేనా బుక్? అచ్చా, ఏం ఏం చదువుతావు? చదువు మరి పాఠం చదువు. సంపూర్ణ అభియాన్ ఏముంది మీకు అందరు తెలియాలి, దానికోసం ఇక్కడ మన అందరు వచ్చాం. సో నిన్న ఈ అభియాన్ కింద మనం మాముధార మండల్లో ఆల్రెడీ అందరు జనాభాకు పబ్లిక్ మనం అది మన స్కీమ్స్, మన ప్రభుత్వం స్కీమ్స్ కింద ఏమేమి వర్క్ ఉంది అని కానీ చెప్పడం జరిగింది. సిమిలర్గా ఇక్కడ కూడా మీ అందరి జిల్లా అధికారికి మీకు మన జిల్లాకి, మన రాష్ట్ర ద్వారా, మనం దేశం ద్వారా ప్రభుత్వం స్కీమ్స్ ఏమేమి ఉంది, మీకు ఏమేమి ఎట్లా ఎట్లా ఇది బెనిఫిట్స్ వస్తుంది అందరికీ మీకు చెప్పడం జరిగింది. సో నేను కూడా కొంచెం మాట మీకు చెప్తున్నాను. సో మన జిల్లాకి యాక్చువల్గా ఇది పాలిమెల్ల మండల్లో ఎనిమిది గ్రామంలో. సో నేను కూడా ఈరోజు ఫస్ట్ టైం వచ్చాను. సో మన జిల్లా నుంచి మీకు అందరి సౌకర్యం కోసం మనం కృషి చేస్తున్నాం.
ఆ, ఇక్కడ మనం ఆస్పిరేషనల్ ప్రోగ్రామ్ బ్లాక్ కింద మన దగ్గర ఆరు ఇండికేటర్స్ ఉన్నాయి. సో ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ కింద మన అంగన్వాడీ స్కీమ్స్ కింద మన చిన్న పిల్లలు సిక్స్ ఇయర్స్ వరకు పిల్లలు ఇక్కడ వస్తారు. సో దానికోసం కూడా మనం వేరే వేరే ఇక్కడ స్కీమ్స్ పెట్టి, వేరే వేరే ప్రాజెక్ట్ పజల్స్ పెట్టి, మన ఇన్నోవేషన్ వేటి వేలో మనం కిడ్స్కు కూడా ఫెసిలిటీస్ ఇస్తున్నాం. సో ఇది సంపూర్ణత అభియాన్ అంటే ఈరోజు ఇక్కడ మనం ఆ, ఏర్పాటు చేశాం. సో సంపూర్ణత అభియాన్ అంటే మనం ఇక్కడ మన అందరు ఇంపార్టెంట్ ముఖ్యమైన డిపార్ట్మెంట్స్ కింద జిల్లా అధికారి ఇక్కడ మీ దగ్గర వచ్చారు. సో మీకు ఏం ఇష్యూస్ ఉంటే ఇప్పుడు ఇప్పుడు అన్ని స్కీమ్స్కి మీకు అవగాహన ఇచ్చారు. సో ఏ ఏ ఇష్యూ ఉంటే మీరు ఇక్కడ మన ఆ, మన.